హాయ్, హలో, నమస్తే అందరికీ. Welcome to my channel. ఇప్పుడు మనం చెప్పుకోబోతున్న స్టోరీ లవ్ యూ కన్నా ఎపిసోడ్ ఫిఫ్టీ నైన్. స్టోరీ చదివే ముందు ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి షేర్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ ఆన్లో పెట్టుకోండి. స్టోరీస్ ముందుగానే చదవాలి అనుకుంటే మెంబర్షిప్ కూడా తీసేసుకోండి. మంగళసూత్రం చూసి కూడా నీకు ఎలా నమ్మాలి అనిపించట్లేదురా అని సీరియస్ అయ్యింది జాను. ఏమో, నువ్వు కావాలి అనే పెళ్లి క్యాన్సిల్ చేయాలి అని అలా మెడలో తాళి వేసుకున్నావేమో, ఎవరికి తెలుసు అన్నాడు వాడు. పిచ్చి పిచ్చిగా వాగావంటే అది కాదురా, నేను రాలగొడతాను నీ పళ్ళు అని అప్పుడే అక్కడికి ఎంట్రీ ఇచ్చాడు Krishna. Black jeans and black and white checks షర్ట్లో ఫుల్ హ్యాండ్సమ్గా ఉన్న కృష్ణని చూసి ఆ పెళ్లి కొడుకు బావగాడికి జెలసీ వచ్చేసింది. నువ్వెవరు అన్నాడు వాడు. దాని మెడలో తాళి కట్టిన దాని మొగుడిని అన్నాడు కృష్ణ. అవునా అని జాను వైపు చూశాడు వాడు. అవును, ఇతడే కృష్ణ, నా భర్త, మా ఆయన అని చెప్పింది జాను ఫుల్ హ్యాపీగా. కృష్ణని చూడగానే అతడి ఫేస్ మాడిపోవడంతో, చూసావు కదా ఆల్రెడీ మాకు పెళ్ళైపోయింది, నువ్వు సీదా ఇప్పుడు ఇంటికి వెళ్ళి నీకు పెళ్ళి ఇష్టం లేదు అని చెప్పకపోతే రేపు నీ బాడీ కూడా మీ వాళ్ళకి దొరకకుండా చేస్తాను, అర్థమైందా అన్నాడు కృష్ణ సీరియస్గా. దాంతో పాపం వాడు బెదిరిపోయి, అలాగే అండి, ఆల్రెడీ తనకి పెళ్ళయ్యాక నేనెందుకు తనని బలవంతం చేస్తాను, అలాగే నాకు పెళ్ళి ఇష్టం లేదని చెప్తానులేండి అన్నాడు వాడు జాను దక్కలేదు అన్న బాధతో. గుడ్, అలాగే మా పెళ్లి మ్యాటర్ ఎక్కడైనా లీక్ చేసావనుకో చంపి పారదొబ్బుతా, అర్థమైందా? మేమే ఇంట్లో త్వరలో చెప్తాం, అంతవరకు నువ్వెక్కడైనా నోరు తెరవాలి, ఆ మాటే నీకు ఆఖరి మాట అవుతుందని చక్కగా స్లోగా మన కృష్ణ వార్నింగ్ ఇచ్చి వాడిని వాడి కారులో పంపేసి జానుని కృష్ణ అతగాడి కారులో ఇంటి వరకు డ్రాప్ చేశాడు. కారు ఆగగానే జాను కృష్ణ మీ కృష్ణ మీద పడి అతన్ని హత్తుకొని, thank you so much రా, నువ్వు వచ్చాక వాడు నమ్మాడు, thank you thank you so much కన్నా అని అంది అతడి మొహం నిండా ముద్దులు పెడుతూ. దీనికే పెద్ద ఏడ్చి గోల చేశావు కదే, చూడు ఎంత సింపుల్నో, ఇక ఏడవకు బాధపడకు, వాడెళ్ళి ఇంట్లో పెళ్ళి ఇష్టం లేదు అని చెప్తాడు కదా, ఇక సైలెంట్గా ఇంటికి వెళ్ళిపో, నాకు వర్క్ ఉంది, ఓకేనా అని జాను నుదుటిన ముద్దు పెట్టి కృష్ణ వెళ్ళిపోయాక జాను ఇంట్లోకి వెళ్తుంది. జాను లోపలికి వెళ్ళాక పెళ్లి కొడుకు బావగాడు లోపలికి వెళ్ళి నాకు ఈ పెళ్లి చేసుకోవడం ఇష్టం లేదండి అని చెప్పాడు వాడు.
ఎందుకు అని అందరూ అడగడంతో తను పెళ్ళి అయ్యాక జాబ్ చేయను అని చెప్తుంది. నాకు జాబ్ చేసే అమ్మాయిలు కావాలి అండి, ఇంతకన్నా రీజన్స్ ఏమీ లేవు అని వాడు వెళ్ళిపోయాక జాను ఫేస్లో హ్యాపీనెస్ కొట్టొచ్చినట్టు కనబడుతూ ఉంటే హారిక తనని చూసి నవ్వుకుంటుంది. వాడు పెళ్ళి వద్దు అని వెళ్ళిపోగానే జాను ఫేస్లో ప్యూర్ స్మైల్ వచ్చి చేరింది. చక్కగా మళ్ళీ ఏమీ తెలియనట్టు అమాయకురాలిలా మొహం పెట్టడంతో జాను నువ్వు రూమ్లోకి వెళ్ళు అన్నారు వాసు సుజాత గారు. దాంతో జాను హ్యాపీగా తన రూమ్లోకి వెళ్ళి కృష్ణకి కాల్ చేసి thank you కన్నలు, వాడు పెళ్ళి వద్దు అని చెప్పేసి వెళ్ళిపోయాడ్రా అని అరిచింది. దీనికే పెద్ద ఏడ్చి గోల చేశావు కదే, ఇంకేం నేనుండగా నీ నీడను కూడా ఎవ్వడూ తాకలేడే, ఓకేనా జాగ్రత్త బాయ్, డ్రైవింగ్లో ఉన్నా మళ్ళీ కాల్ చేస్తాను అని కృష్ణ కాల్ పెట్టేశాక జాను ఇక హ్యాపీగా నిద్రపోయింది. ముందు రోజు ఏమవుతుందో అని టెన్షన్లో నిద్ర లేకుండా ఉండడంతో. సర్లే ఈ సంబంధం కాకపోతే వేరే సంబంధం చూద్దాం రండి జానుకి ఓకేనా అని వాసుగారు చెప్పడంతో ఇక ఇంట్లో అందరూ ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. ఆ తర్వాత రోజు కృష్ణబాబు జాను పాప ప్రగతి నగర్లో ఉన్న కృష్ణ వాళ్ళ ఇంటికి వెళ్ళి హ్యాపీగా గడిపేశారు. పైగా ఆ రోజు జాను వాళ్ళ దగ్గర బంధువుల పెళ్ళి ఏదో ఉండడంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ రెడీ అయ్యారు ఆ పెళ్ళి కోసం వెళ్ళడానికి నాలుగు రోజులు. కానీ జాను పాపని రమ్మంటే నాకు పీరియడ్స్ వచ్చాయి, నాకు హెల్త్ బాగోలేదు, నేను రాను అని వాళ్ళకి అబద్ధం చెప్పి ఇంట్లోనే ఉంటుంది. సిరిని నా దగ్గరికి తీసుకొచ్చుకొని మేమిద్దరం ఇక్కడే ఉంటాము అని చెప్పి. దాంతో ఇంట్లో ఉన్న వాళ్ళందరూ జానుకి జాగ్రత్తలు చెప్పి వాళ్ళు పెళ్ళికి వెళ్ళిపోయాక మన పాప చక్కగా కృష్ణ దగ్గరికి చెక్కేసింది ప్రగతి నగర్కి. ఇక నాలుగు రోజులు వాళ్ళకి అడ్డు ఎవరూ లేకపోవడంతో వాళ్ళ మ్యారీడ్ లైఫ్ని చక్కగా ఎంజాయ్ చేశారు. ఆ నాలుగు రోజుల్లో అడుగు కూడా బయట పెట్టకుండా వాళ్ళ లోకంలో వాళ్ళు మునిగిపోయారు. ఎంతలా అంటే ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంతగా. వదులు కన్నా, అసలు మనం బయటికి వెళ్ళక ఎన్ని రోజులు అవుతుందో తెలుసా? నన్ను బెడ్రూమ్ కూడా దాటనివ్వడం లేదు నువ్వు. ఇలా అయితే ఎలారా, నేను బెడ్కి అతుక్కుపోతానిక లేవను అంది జాను ఏడుపు మొహం పెట్టుకొని. నువ్వు బెడ్ మీద ఉంటేనే నాకు బెనిఫిట్సే, ఎంచక్కా నా పని కానివ్వొచ్చు అంటూ జాను మొహాన్ని ముద్దులతో ముంచెత్తుతూ చెప్తాడు కృష్ణ.
పాపం పోనివ్వులే అని మా వాళ్ళకి అబద్ధం చెప్పి నేను ఇంట్లో ఉంటే నువ్వు నన్ను ఎంతలా టార్చర్ చేస్తున్నావో చూసావా? నా బాడీ చూడరా మొత్తం ఎలా రెడ్గా అయిపోయిందో నీ వల్ల అంది జాను. హా, అవన్నీ నాకు గుర్తులే నీ ఒంటిపై అన్నాడు కృష్ణ. ఇంకా ఉంది. మీకు నా స్టోరీస్ నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని తప్పకుండా కొత్త వాళ్ళందరూ సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. Thanks for watching my video. Bye bye. Please like, share and subscribe.